ఇక పార్టీ రజతోత్సవ వేడుకలపై గులాబీ దళపతి kcr స్పెషల్ ఫోకస్ చేశారు. ఈ నెల ఇరవై ఏడున హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించబోయే బహిరంగ సభకు పది లక్షల మందికి తగ్గకుండా ప్రజలను తరలించేందుకు సిద్ధమవుతోంది బీఆర్ఎస్. ఈ బాధ్యతలను ఆయా నియోజకవర్గ నేతలకే బాధ్యతలు అప్పగిస్తున్నారు. బీఆర్ఎస్ ఆవిర్భవించి ఈ నెల ఇరవై ఏడుకు ఇరవై ఐదు ఏండ్లు పూర్తి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు గ్రామ గ్రామ ఘనంగా నిర్వహించేందుకు ఆ పార్టీ సిద్ధమవుతోంది. ఈ వేడుకలు ఏడాది పాటు జరగనున్నాయి. ఇరవై ఏడున భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది. ప్రతి నియోజకవర్గం నుంచి లక్ష మందికి తగ్గకుండా బహిరంగ సభకు తరలించాలని నాయకులకు kcr దిశానిర్దేశం చేస్తున్నారు. ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో రోజుకొక నియోజకవర్గ నేతలతో kcr మీట్ అవుతున్నారు. ఇక ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ నేతలతో అధినేత మీట్ అయ్యారు. ఈ సమావేశంలో అనేక అంశాలను kcr చర్చిస్తున్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులను నాయకుల నుంచి kcr తెలుసుకుంటున్నారు. ఈ సభలో రేవంత్ సర్కార్ వైఫల్యాలపై kcr నిప్పులు చెరగనున్నారు. ఇన్ని రోజులు విపక్ష నేత బయటికి రావట్లేదు అంటున్న అధికార నేతల ఆరోపణలకు kcr గట్టి కౌంటర్ ఇచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. రజతోత్సవ వేడుకలు గులాబీ శ్రేణులకు గట్టి బూస్ట్ను ఇచ్చే అవకాశం ఉంది.